హాయ్, హలో, నమస్తే, this is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please do subscribe our channel and support me. Me support నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ వ్లాగ్ విషయానికి వచ్చేస్తే చూస్తున్నారు కదా, నేను, విద్య, సాయి భాను అండ్ మా చెల్లి అందరం కలిసి బయలుదేరేసాము. ఆల్రెడీ తమ్నైల్లో చూసినట్టయితే హార్స్లీ హిల్స్కి వెళ్తున్నాం అన్నమాట మేము. ఎవరైనా హిల్స్కి రిలాక్స్ అవ్వడానికి వెళ్తారు, అది కూడా మార్నింగ్ టైమ్స్లో వెళ్తే చాలా బాగుంటుంది. మేము మాత్రం వన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మేము వెళ్ళేసరికి టూ ఓ క్లాక్ అయింది. అన్ఎక్స్పెక్టెడ్గా బయలుదేరేసాము, అసలు అనుకోలేదన్నమాట వెళ్ళాలి అని చెప్పి. మా విద్య ఉన్నాడు కదా, అన్నీ సడన్ సడన్గా చెప్తూ ఉంటాడు, దానికి తగినట్టు మేమందరం కూడా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము. ఆ రోజు సండే అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నేను పండు ఒక వర్క్ మీద బయటకు వెళ్ళాలి అని చెప్పి ప్లాన్లో ఉండినాము. సో అది మాట్లాడుకుంటూ ఉంటే మా విద్య వెళ్ళి సడన్గా చికెన్ మటన్ అవన్నీ తీసుకొచ్చేసాడు. ఏమి అని అడిగితే ఇవి చేసుకొని హార్స్లీ హిల్స్కి వెళ్ళి అక్కడ మన లంచ్ చేద్దాము అని చెప్పి చెప్పాడు. ఇంకా సర్లే అని చెప్పి దానికి తగ్గట్టుగా మేము కూడా రెడీ అయిపో వంట చేయడం కూడా లెవెన్ కల్లా స్టార్ట్ చేసాము. లెవెన్కి స్టార్ట్ చేసి వన్ లోపు కంప్లీట్ చేసుకున్నాం అనమాట. అసలు ఎంత ఫాస్ట్గా వంట చేశానో, మేమందరం ఎంత ఫాస్ట్గా రెడీ అయ్యామో మాకే తెలియదు ఆ రోజు. అంతే కదా, మనకి నచ్చిన ప్లేస్కి అలానే మనకి నచ్చిన వాళ్ళతో వెళ్ళాలి అంటే కొంచెం ఎగ్జైటెడ్గా ఉంటాము, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్దాము అన్నట్టు. ఇంకా ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలి అంటే నాకు కూడా ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతూ ఉంది. సో అలా అందరం కలిసి లంచ్ చేయడానికి హిల్స్కి వచ్చేసాము. సో చెప్పాను కదా, మేము రాగానే ఇంకా లంచ్ చేస్తున్నాము, ఎందుకంటే ఆల్రెడీ టూ అయిపోయింది టైమ్. సో హ్యాపీగా లంచ్ చేసిన తర్వాత మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాము అన్నట్టు రెడీ చేసుకుంటూ ఉన్నాము తినడానికి. ఇంకా ఆ రోజు మా స్పెషల్స్ ఏంటో తెలుసా, కలర్ రైస్ చేశాను. సో వైట్ రైస్ ఏం బాగుంటుందిలే ఓన్లీ అనుకొని కలర్ రైస్ చేశాను అనమాట. అండ్ మటన్ కీమా. ఇంకా విద్య రై వైట్ రైస్ కూడా కావాలి అన్నాడు కీమాలోకి. సో విద్య కోసం వైట్ రైస్ అండ్ ఇది చికెన్ గ్రేవీ. ఇంకా సాయికి, నాకు, భానుకి, పండుకి అందరికీ కలర్ రైస్ ఇష్టం అనమాట. మా విద్య కూడా కలర్ రైస్ ఇష్టం, కానీ ఇంకా మటన్ కీమా ఉంది కదా, ఆ కీమాలోకి వైట్ రైస్ కావాలి అని అడిగాడు. సరే అని చెప్పి వైట్ రైస్ కలర్ రైస్ రెండూ చేసేసాను.
ఇంకా పండు పండు అని చెప్తున్నాను కదా, మా చెల్లిని పండు అని పిలుస్తూ ఉంటాం మేము ముద్దుగా. తన పేరు జ్ఞానజ్యోతి, కానీ అస్సలు ఎవ్వరము జ్ఞానజ్యోతి కానీ జ్యోతి అని కానీ ఎవ్వరం పిలిచం అసలు. సో పండు అని అలవాటైపోయింది మా అందరికీ. సో నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, రీసెంట్గానే నా చెల్లిని కూడా వీడియోస్లో ఇంక్లూడ్ చేస్తూ ఉన్నాను, అందుకే అన్నమాట తన ఇంట్రొడక్షన్ కూడా ఇచ్చేసాను. సో ఇలా హ్యాపీగా అందరం కలిసి లంచ్ చేస్తూ ఉన్నాము హిల్స్లో. నాకైతే ఒక picnic కి వెళ్ళిన ఫీలింగ్ వచ్చిందనమాట, భలే అనిపించింది అలా చెట్లు మధ్యలో కూర్చొని తింటూ ఉంటే. ఇంకా పాపం మా భాను వీడియోలో కనిపించడం లేదు కదా, తనే అన్నమాట వీడియో షూట్ చేస్తూ ఉంది. ఇంకా అంత మంచి నాన్ వెజ్ లంచ్ చేసిన తర్వాత ఐస్ క్రీమ్ ఉండాల్సిందే కదా, అందుకే ఇంకా సాయి వెళ్ళి మా అందరి కోసం ఐస్ క్రీమ్స్ తెచ్చేసాడు. సో అక్కడ ఓన్లీ బటర్ స్కాచ్ ఫ్లేవర్ మాత్రమే ఉందంట, strawberry and butter butter scotch. So మాకు ఇంకా బటర్ స్కాచ్ ఇష్టం కాబట్టి అది తెప్పించుకున్నాము. మా విద్య మాత్రం ఐస్ క్రీమ్ తినలేదు, యాజ్ యూజువల్ తెలిసిందే కదా మీ అందరికీ కూడా. ఇంకా మేమందరం ఇలా కూర్చొని ఐస్ క్రీమ్స్ తింటూ మాట్లాడుకుంటూ ఉంటే ఆ విద్య మాత్రం అటు సైడ్కి వెళ్ళి క్యాండీ క్రష్ ఆడుకుంటూ ఉన్నాడు. సో ఈ మధ్య విద్యకి క్యాండీ క్రష్ పిచ్చి ఎక్కువ అయిపోయింది, ఫుల్ అడిక్ట్ అయిపోయాడనమాట. సో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఈ రోజే విద్య క్యాండీ క్రష్ని నేను అన్ఇన్స్టాల్ చేశాను. నాకైతే చాలా హ్యాపీగా ఉండింది, పాపం విద్య మాత్రం ఫీల్ అయ్యాడు. పర్లేదులే క్యాండీ క్రష్కి అడిక్ట్ అడిక్ట్ అవ్వకూడదు అని చెప్పేసి నచ్చ చెప్పానమాట మళ్ళీ. ఇంకా లంచ్ చేసిన తర్వాత కొద్దిసేపు అలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ స్పెండ్ చేసాము. నెక్స్ట్ ఇంకా ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తూ ఉన్నాము. సో ఇక్కడ ఒక చెరువులాగా ఉంటుందన్నమాట. ఇక్కడ కొత్తగా బోటింగ్ పెట్టారంట. సో వెళ్దాము బోటింగ్కి అని చెప్పి అందరం వెళ్తూ ఉన్నాము. కానీ ఇంకా అక్కడ చాలామంది ఉండినారు అండ్ ఆ వాటర్ చూసి బోటింగ్ ఏం వద్దులే అనుకొని డిసైడ్ అయిపోయామన్నమాట. ముందైతే ఇంత నీట్గా క్లీన్గా అనిపించేదో అస్సలు ఇప్పుడు బాగాలేదన్నమాట. అందుకే ఇంకా స్కిప్ చేసాము బోటింగ్. సో వెళ్ళి కొన్ని ఫొటోస్ తీసుకుందాము, రీల్స్ తీసుకుందాము అని చెప్పి అనుకుంటూ వెళ్తూ ఉన్నాము.
ఇంకా నేను చూసారా రీల్స్ చేయాలి, తర్వాత ఫొటోస్ తీసుకోవాలి అని చెప్పి శారీలో వచ్చాను. సో రీల్స్ చేయాలి అంటే కొన్ని ఆల్రెడీ సేవ్ చేసుకుని ఉంటాం కదా, దానికి తగ్గట్టుగా శారీ అయితే బాగుంటుంది అని చెప్పి ఇక్కడికి శారీలో వచ్చాను. కానీ అస్సలు కుదరలేదన్నమాట చేయడానికి. అక్కడున్న క్రౌడ్, తర్వాత ఈ విద్యా, పండు, సాయి వాళ్ళు కామెంట్ చేయడం, నవ్వించడం, సో వాటికే సరిపోయింది. అసలు రీల్స్ చేసిందే లేదు. సో హిల్స్ మొత్తం ఆ శారీలో తిరిగేసరికి నా తిప్పలన్నీ ఇన్ని కాదు. ఇంకా చూస్తూ ఉండండి, నా బాధ అసలు మామూలుగా లేదనమాట ఆ శారీని మేనేజ్ చేయడానికి. ఇంకా హార్స్లీ హిల్స్ అంటే మదనపల్లి అంగళ్ళులో ఉండే వాళ్ళకి చాలా కామన్ అనమాట. సో రెగ్యులర్గా వస్తూ వెళ్తూ అలా ఉంటారు. సో నా వ్లాగ్స్ మదనపల్లిలో కానీ అంగళ్ళులో కానీ ఈ సరౌండింగ్స్లో ఎవరైనా చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో that నాకు కూడా తెలుస్తుంది కదా మన సరౌండింగ్లో ఉన్న వాళ్ళు కూడా నా వ్లాగ్స్ చూస్తున్నారు అన్నట్టు. సో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ ఇంకా చాలా ఫొటోస్ తర్వాత వీడియోస్ అని తీసుకున్నాము నేను, మా చెల్లి బాను. సో వీళ్ళేమో మా దగ్గరికి రాకుండా ఇక్కడ కూర్చొని ఉన్నారు. సో అలా కూర్చొని ఉండగా హనీబీ వచ్చిందంట. దాని పాటికి దాన్ని వదిలేయకుండా దాన్ని చంపడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ఎంత సాడిస్ట్ విద్య నువ్వు అని అంటూ ఉంటే, ఇప్పుడు ఇలా వదిలేస్తే మళ్ళీ నీకు చూపిస్తుంది చుక్కలు, కరిచిన తర్వాత తెలుస్తుంది అని చెప్పి అక్కడ కూడా కొన్ని జోక్స్ వేసాను నా మీద. ఇంకా అక్కడ లేక్ వ్యూ దగ్గర ఫొటోస్ అన్ని తీసుకున్నాము నేను, నా చెల్లి అండ్ బాను. సో ఆ ఫొటోస్ అన్నీ కూడా నేను లాస్ట్లో ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఆ రోజు సండే కాబట్టి ముస్లిమ్స్ చాలా మంది వచ్చారు, అసలు అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సర్లే ఇంకా నెక్స్ట్ ప్లేసెస్ కూడా చూద్దాము అన్నట్టు మేము అక్కడ నుండి ఇంకా బయలుదేరేస్తున్నాము. మేము రావడం రావడమే ఫస్ట్ జూలోకి వచ్చేసామన్నమాట. సో జూలోనే మా లంచ్ కూడా కంప్లీట్ చేసుకున్నాము. అండ్ ఈ ప్లేస్ వచ్చి మానస్ సరోవర్. సో హార్స్లీ హిల్స్కి వచ్చిన వాళ్ళకైతే ఈ ప్లేసెస్ అన్నీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటో తెలుసా, నా ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నా ఫస్ట్ వ్లాగ్ ఇదే అనమాట. సో హిల్స్కి రావడమే. సో ఆ వీడియోలో హార్స్లీ హిల్స్లో ఉన్న ప్లేసెస్ గురించి కొంచెం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో హార్స్లీ హిల్స్ గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను నాకు తెలిసినంత వరకు. సో మీరు కూడా ఆ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాలి అనుకుంటే ఆ వీడియోని చెక్ చేయొచ్చు. ఇంకా నా సిస్టర్ అయితే ఫస్ట్ టైం వస్తుందన్నమాట హార్స్లీ హిల్స్కి. సో అన్నీ కవర్ చేద్దాము అనుకునింది, కానీ జూలో అన్నీ కవర్ చేయలేకపోయాము. ఎందుకంటే మంకీస్ మొత్తం ఉన్నాయన్నమాట అక్కడ, ర్యాబిట్స్ దగ్గర, పీకాక్స్ దగ్గర అట్లా. సో ఆ మంకీస్కి భయపడి మొత్తం కవర్ చేయకుండా కొన్ని కొన్ని మాత్రమే చూసుకొని వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈ విద్య అండ్ సాయి వాళ్ళు ఆల్రెడీ చూసారు కదా, సో మేము బయట ఉంటాము, మీరు అన్నీ చూసుకొని వచ్చేసేయండి అని చెప్పారు. వాళ్ళు మాత్రం అసలు రాలేదు లోపలికి. అండ్ పండు బాను మాత్రమే వెళ్తున్నారు చూసారా. నాకు భయం వేసి ఇటు సైడ్ నుండి వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మంకీస్ అన్నీ కూడా పైన అక్కడ షెడ్ మీద, తర్వాత చుట్టుపక్కల అంతా మంకీసే ఉన్నాయి. ఒకవేళ ఆ మంకీస్ నా దగ్గరకు వచ్చినా కూడా ఆ శారీలో పరిగెత్తడానికి కూడా కష్టంగా ఉంటుంది అన్నట్టు దూరం దూరంగానే ఉన్నాను నేను.
ఈ భాను, సాయి, విద్య, నేను చాలాసార్లే హార్స్లీ హిల్స్కి వచ్చాము. నాకంటే ఎక్కువగా విద్య, సాయి, భాను వాళ్ళు వచ్చి ఉంటారు. సో ఎక్కడ ఏముంటాయో అన్నీ క్లియర్గా తెలుసు అనమాట వాళ్ళకి. ఇంకా జూ స్టార్టింగ్లో డియర్స్ అన్నీ ఉంటాయి. సో అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను వీడియోని షూట్ చేసి. ఇంకా ఆ రోజు మాత్రం క్రౌడ్ చాలా ఉండింది హిల్స్లో, సండే కాబట్టి అందరూ వచ్చేసి ఉంటారు. సో ఇంకా జూ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇండియన్ వ్యూ పాయింట్ కనిపిస్తుంది ఇక్కడ నుండి. I mean Horsley hills నుండి కిందకు చూస్తే ఇండియా వ్యూ పాయింట్ లాగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఆ ప్లేస్కి వెళ్దాము అని చెప్పి బయలుదేరేస్తున్నాము.
కొంతమంది మనుషుల్ని నమ్మి మోసపోయి చీర కట్టుకొచ్చుకున్నా. మే ఉన్నీలేనా, కంఫర్ట్ ఇంపార్టెంట్. వీడియో తీస్తాను.
ఇంకా కింద స్టెప్స్ ఉన్నాయి కా.
స్టెప్స్ ఉన్నట్టున్నాయి అనుకుంటా. ఈ ఫోటోలు తీసుకోకపోతే నాకు.
ఇండియన్ వ్యూ పాయింట్ చూడడానికి రావాలి అంటే స్టెప్స్ ఉంటాయి. అండ్ ఆ స్టెప్స్ కూడా చాలా స్లోపీగా ఉంటాయి అన్నమాట. సో కిందకు జారిపోయినట్టు ఉంటాయి. ఆ శారీలో హీల్స్ వేసుకొని వచ్చాను. అబ్బా ఎందుకు లేండి అసలు, అస్సలు మేనేజ్ చేయలేకపోయాను. సో చూసారు కదా, అక్కడ హీల్స్తో శారీని మేనేజ్ చేసుకుంటూ నడవలేక హీల్స్ తీసేస్తే వాళ్ళు ఎక్కిరిస్తూ ఉన్నారు నన్ను. సో సర్లే ఎక్కిరించుకొని నా కంఫర్ట్ నాకు ఇంపార్టెంట్ అన్నట్టు స్లిప్పర్స్ తీసేసి నడిచాను కొంచెం దూరం. ఇంకా మళ్ళీ అక్కడంతా కొంచెం డస్టీగా అలా ఉంటే ఇంకా మళ్ళీ ఆ స్లిప్పర్స్తోనే నడిచాను. మొత్తానికి ఎలాగో అలాగా వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడికి వచ్చిన తర్వాత అది పర్ఫెక్ట్ షేప్లో కనిపించలేదు, ఎందుకో మొత్తం ఫాగీగా ఉండింది. సో ఆఫ్టర్నూన్ టైంలో కూడా ఎందుకు ఇలా కనిపిస్తుందో మాకైతే అస్సలు అర్థం కాలేదు. ఆల్రెడీ ఎండగానే ఉండింది, కానీ విద్య ఏమో ఫాగ్ వల్ల అలా కనిపించడం లేదు అన్నాడు. కానీ ప్రాపర్ షేప్ అయితే కనిపించింది మాకు. సర్లే అని చెప్పి ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా మా బాను అక్కడికి ఎక్కి మరీ మళ్ళీ చూస్తాను అని చెప్పింది. సర్లే ఇంకా అని చెప్పి చూపించేసామన్నమాట. అక్కడ స్టాప్ అయ్యి అందరం వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళడం అయితే వెళ్ళిపోయాము. వచ్చిన తర్వాత అందరికీ చుక్కలు కనిపించాయి. సో అంత టయర్డ్ అయిపోయామన్నమాట. సర్లే అని చెప్పేసి అక్కడ కొద్దిసేపు కూర్చొని రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా మళ్ళీ బయలుదేరేస్తున్నాము.
దీన్ని అందుకున్నా.
సరళ, ఏయ్ వదిలే. ఉండు ఉండు ఉండు, వదిలేది. ఆ, అది ఒప్పుకోం.
నన్ను అనుకున్నా లేదు కదా.
అవి పొట్టి పొట్టిలు.
అది ఊగే తాగిపోని అప్పుడు
ఉండు ఉండు, ఇది రాయి.
టీ పాపోతు మళ్ళా.
ఈ ఆకు
ఆకు పీకు కాదు, ఆకు లాగు, ఆకుండే ఎండిపిండిది లాగు, కొమ్మలాగు కాదు.
ఆకు ఈ ఆకు లాగల్లా.
ఒకటి చెప్పు.
ఓ కొమ్మ అందుకుంటావా? సరే, అడుగు.
అయితే నేను ఒకటి చెప్తాను, నువ్వు అందుకుంటావా? ఆ కొమ్మ అందుకో.
అదే ఇట్రా చెప్తా. ఆ, అందుకో కొమ్మను. ఆ, అందేస్తుంది. ఏ అందే హెచ్చుతుంది. పొట్టిది నువ్వు.
కోసా చెప్పుల్ది.
వద్దులే.
డైరెక్ట్ కాయలే. ఆ.
ఆ.
తీసుకో. చూసినావా? ఇట్లా అవి అట్లా తీయద్దు బాను, వద్దు బాను.
ఇంక ఇక్కడ ఏంటంటే వ్యూ పాయింట్ నుండి వెళ్ళేటప్పుడు ట్రీస్ చాలా ఉన్నాయి అక్కడ. సో వెళ్ళే వాళ్ళు సైలెంట్గా వెళ్ళకుండా ఈ విద్య నా మీద కామెడీ చేయడం స్టార్ట్ చేశాడు. ఇంకా వెళ్ళే వాళ్ళు వెళ్ళకుండా నాతో బెట్ చేశాడనమాట విద్య, అవి అందుకో ఇవి అందుకో అని చెప్పి. సో అందుకోలేనా అని చెప్పి కొద్దిసేపు అలా అక్కడ స్పెండ్ చేసి నవ్వుకుంటూ మళ్ళీ ఇంకా గాలి బండ దగ్గరకు వస్తున్నాము. సో ఫైనల్గా అవి అందుకునేసరికి పర్లేదు నేను కూడా అందుకోగలను అనిపించింది నాకు.
ఇదో చాక్లెట్.
మగధీర సినిమాలో ఫస్ట్లో.
సో ఫోర్ థర్టీ కల్లా గాలిబండ దగ్గరకు వచ్చేసాము. ఇంకా అలా చూస్తూ మొత్తం తిరిగి తిరిగి అలసిపోయాం కదా, ఒక చోట కూర్చుండిపోయామన్నమాట. సో అప్పుడప్పుడే సన్సెట్ అవుతూ ఉండింది. సో ఫైవ్ వరకు ఆర్ ఫైవ్ థర్టీ వరకు అక్కడ స్పెండ్ చేసి నెక్స్ట్ ఇంకా బయలుదేరేస్తున్నాము. సో అలా ఈవినింగ్ టైంలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. చాలా రోజుల తర్వాత ఇంత మంచిగా స్పెండ్ చేసాము అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. ఇంకా కొద్దిసేపు ఉందాం విద్య అని చెప్పాను, కానీ విద్యకి మ్యాచ్ ఉందంట, వాలీబాల్ మ్యాచ్. సో సర్లే అని చెప్పి ఇంకా బయలుదేరేస్తున్నాము. మొత్తానికి బోరింగ్ సండే కాస్త మంచిగా ఎండ్ అయిందనమాట. ఫుల్ హ్యాపీ ఆ రోజు నేను, ఎందుకంటే మా చెల్లి కూడా వచ్చింది కదా. ఎప్పుడూ రెగ్యులర్గా మేమే వెళ్తూ ఉంటాం, సాయి, భాను, విద్య, చందు, సాగర్ మేమే వెళ్తూ ఉంటాము. కానీ ఇంకా మా సిస్టర్ కూడా యాడ్ అయ్యేసరికి ఇంకొంచెం హ్యాపీనెస్ వచ్చిందనమాట. ఇంకా హార్స్లీ హిల్స్లో మొత్తం అంతా తిరిగాం కదా, బాగా ఎంజాయ్ చేసాం. ఇంటికి వెళ్ళేసరికి ఫుల్ కాళ్ళు నొప్పి వచ్చేసాయి అనమాట. బాగా తిరిగాం కదా, అలసిపోయాము. సో అందుకే ఇంకా వ్లాగ్ని కూడా అక్కడితోనే ఎంజాయ్ చేశాను. ఇంటికి వచ్చిన తర్వాత నేను అసలు ఏమీ షూట్ చేయలేదు. అండ్ ఈ పిక్స్ అన్నీ కూడా మేము హిల్స్లో తీసుకున్న పిక్స్, సో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో లైఫ్లో అప్పుడప్పుడు ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటే మన స్ట్రెస్ మొత్తం కూడా రిలీఫ్ అయిపోతుంది, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. క్వాలిటీ టైం స్పెండ్ చేసాము మనకి నచ్చిన పర్సన్స్తో అనే ఫీలింగ్ వస్తుంది. సో మన బిజీ వర్క్స్ అన్నీ పక్కన పెట్టి అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ఉండాలి లైఫ్లో. సో ఇంకా ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And also press the bell icon to get my notifications. Until my next video, bye.